My first handy Bible.
Story name David kills Goliath.
Goliath was a giant.
Goliath was a giant.
He said bad things
He said bad things
about God
about God
and his people.
and his people.
All the Israelites
All the Israelites
were afraid of him.
Were afraid of
him.
David was just a boy,
David was
Just a boy.
But God gave him
But God gave him
the courage to kill Goliath
the courage to kill Goliath
with just a slingshot
with just a
shot
and a stone.
And a stone.
First Samuel
First Samuel
seventeenth chapter
seventeenth chapter
one to fifty-eight verses.
one to fifty-eight verses. నాతొలిబుల్లిబైబిలు.
Story name
గొల్యాతును దావీదు చంపుట.
గొల్యాతు రాక్షసుని ఆకారంలో ఉన్న శూరుడు.
గొల్యాతు రాక్షసుని ఆకారంలో ఉన్న శూరుడు.
అతడు దేవుని
అతడు దేవుడిని
దేవుని ప్రజలను దూషించాడు.
దేవుని ప్రజలను దూషించాడు.
ఇశ్రాయేలీయులంతా
ఇశ్రాయేలీయులంతా
అతడంటే భయపడినారు.
అతడంటే భయపడినాడు.
దావీదు చాలా చిన్నవాడు.
దావీదు చాలా చిన్నవాడు.
కానీ కేవలం ఒక వడిసెల
కానీ కేవలం ఒక వడిసెల
ఒక రాయితో
ఒక రాయితో
గొల్యాతును చంపే
గొల్యాతును చంపే
ధైర్య సాహసాలను
ధైర్య సాహసాలను
దేవుడు అతనికి ఇచ్చాడు.
దేవుడు అతనికి ఇచ్చాడు.
సమూయేలు మొదటి గ్రంథము
సమూయేలు మొదటి గ్రంథము
పదిహేడవ అధ్యాయము
పదిహేడవ అధ్యాయము
ఒకటి నుండి యాభై ఎనిమిది వచనములు.
ఒకటి ఐదు వచనములు.
నుండి యాభై ఎనిమిది వచనములు.